ఉచిత ఇసుక నిబంధనలకు పాతర వేస్తూ వాల్టా చట్టాన్ని పూర్తిగా ఉల్లంఘించి శారదా పరివాహక ప్రాంతాన్ని నాశనం చేస్తూ పోలీసు, రెవెన్యూ, మైనింగ్ అధికారులు మామూళ్లు ఇస్తున్నట్లు ఇసుకాసురులు బహిరంగంగానే చెప్పుకుంటున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న పేర్కొన్నారు. గురువారం తామరబ్బ, తెనుగుబుడి, వెంకటరాజపురం, తిమారం, పెంచలం, బోయిల, కింతాడ గ్రామాల్లో శారదా నదిలో ఇసుక త్రవ్వకాలు చేపడుతున్న ప్రాంతాల్లో పరిశీలించి మాట్లాడారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఉచిత ఇసుక విధానం సక్రమంగా అమలు కావటం లేదన్నారు. కొంతమంది అధికారులు కాసుల వర్షం కురిపిస్తోందని ఆరోపించారు. ప్రతి నెల అధికారులు 15,000, 20,000 వరకు అధికారులకు ముడుపులు ఇస్తున్నా ఇసుకాసురులు బహిరంగంగానే చెబుతున్నారని తెలిపారు.